Trophy two thousand twenty ఫైవ్లో భాగంగా భారత్ న్యూజిలాండ్ మ్యాచ్లో New Zealand pacer Matt Henry చెలరేగిపోయాడు. ఐదు వికెట్ల ప్రదర్శనతో సత్తా చాటాడు. తద్వారా చాంపియన్స్ ట్రోఫీలో భారత్పై ఐదు వికెట్లు తీసిన తొలి బౌలర్గా రికార్డు నెలకొల్పాడు. అలాగే ఈ మెగా టోర్నీలో భారత్పై అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు ఎనిమిది ఓవర్లలో నలభై రెండు పరుగులిచ్చి ఐదు వికెట్లు నమోదు చేసిన కివీస్ బౌలర్గానూ రికార్డులకెక్కాడు. ఈ మ్యాచ్లో హెన్రీ కీలకమైన శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, హార్దిక్ పాండ్యా వికెట్లతో పాటు రవీంద్ర జడేజా, మహ్మద్ షమి వికెట్లు తీశాడు. స్కోరు పదిహేను పరుగుల వద్ద ఉండగానే గిల్ను అవుట్ చేసిన హెన్రీ భారత్ను తొలి దెబ్బ తీశాడు. అనంతరం గత మ్యాచ్ సెంచరీ హీరో విరాట్ను అవుట్ చేసి టీమిండియా కష్టాలను మరింత అధికం చేశాడు. ఇన్నింగ్స్ చివర్లో ధాటిగా ఆడుతున్న హార్దిక్ను అవుట్ చేసి భారత్ భారీ స్కోరు చేయకుండా కళ్లెం వేశాడు. ఒక్కో పరుగు కీలకమైన తరుణంలో స్ట్రయిక్ రొటేట్ చేస్తున్న రవీంద్ర జడేజాను అవుట్ చేశాడు. చివరగా షమిని అవుట్ చేసి కెరీర్లో మూడో ఐదు వికెట్ల ఘనతను నమోదు చేశాడు.